Hi friends, welcome to All in One Specials.
ఒక కప్పు పుల్లని పెరుగుని తీసుకోండి. తగినంత సాల్ట్ వేసి బాగా మిక్స్ అయ్యేలా కలపండి. కలిపిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ బియ్య పిండి వేసి ఉండలు లేకుండా పిండిని ఈ విధంగా అట్లు వేసుకోవడానికి కుదిరేలా కలుపుకోండి. నాలుగు నుంచి ఆరు గంటలు పక్కన పెట్టాలి. తరువాత చిటికెడు తినే సోడా వేసి పిండి బాగా కలియబెట్టుకోవాలి. పెనం వేడి చేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి పిండి ఇలా అట్టు వేసుకొని పైన ఉల్లిపాయ ముక్కలు చల్లాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు కావాలంటే పచ్చిమిర్చి, క్యారెట్ తురుము కూడా చల్లుకోవచ్చు. ఒకవైపు వేగాక మరోవైపు అట్టు తిరగేసుకుని రెండు వైపులా అట్లు వేగాక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. చల్లట్లు పుల్ల పుల్లగా బాగుంటాయండోయ్. ఇందులోకి అల్ల పచ్చడి, చింతకాయ పచ్చడి, ఆవకాయ పిండి ఏదైనా నంచుకోవచ్చు.